హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమంది తెలివిగా ఆలోచించి కానీ ఆ పనిని రేపు చేద్దామని వాయిదా వేసేవాళ్ళు ఉన్నారు? మీరు అనుకుంటే దేన్నైనా సాధించగలరనే ఆత్మవిశ్వాసంతో ఉన్న ఈ తాబేలు కథ వినండి. ఒక చెరువు దగ్గర ఉండేది ఈ తెలివైన కానీ చాలా సోమరి అయిన తాబేలు. వేసవి వచ్చింది, చెరువు ఎండిపోవడం మొదలైంది. చుట్టూ ఉన్న జంతువులన్నీ కష్టపడి కొత్త నివాసానికి వెళ్తున్నాయి, శ్రమ పడుతున్నాయి. కానీ మన తాబేలు మాత్రం వాటిని చూసి నవ్వింది. అయ్యో, అంత తొందర ఎందుకు, ఇంకా చాలా టైం ఉంది, తర్వాత చూద్దాం అని హాయిగా నిద్రపోయింది. ఆ వాయిదా దాని ఆత్మవిశ్వాసం దాన్ని అక్కడే ఉండిపోయేలా చేశాయి. కొద్ది రోజుల తర్వాత చెరువు పూర్తిగా ఎండిపోయింది. మిగిలిన జంతువులన్నీ సురక్షితంగా వెళ్ళిపోయాయి. అప్పుడు బయలుదేరడానికి ప్రయత్నించింది తాబేలు. కానీ ఆ నిస్సత్తువ వల్ల కదలలేకపోయింది. అప్పటికే చాలా ఆలస్యమైంది. నీతి: తెలివి మాత్రమే సరిపోదు, సరైన సమయంలో ఆచరణ ముఖ్యం. మీరు ఇకపై ఈ మీ పనులు వాయిదా వేయకుండా ఉంటారా? కమెంట్స్లో చెప్పండి. Hi friends.